మీకు చెవి, గొంతు, ముక్కు మూడు కూడా వాతావరణానికి, బయట వాతావరణానికి ఎక్స్పోజ్ అయినటువంటి భాగాలు ఇవి.
Okay sir.
ముక్కులోంచి మనం గాలి తీసుకుంటాము. సో ముక్కులో సమస్యలు బయట ఉన్న పొల్యూషన్ కావచ్చు, వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కావచ్చు, అలర్జీస్, వీటన్నిటి వల్ల ముక్కు సమస్యలు, సైనస్ సమస్యలు వస్తాయి. అట్లాగే గొంతు కూడా మనం అనేక రకాల పదార్థాలు ఆహారం తీసుకుంటాము, వాటర్ తాగుతాము, రకరకాలుగా అనేక ప్రదేశాల్లో తిరుగుతూ రకరకాల వాటర్ అనేది తీసుకోవటం జరుగుతూ ఉంది. అట్లాగే కూల్ డ్రింక్స్, చల్లటి పానీయాలు తాగటము, ఇవన్నిటికీ గొంతు ఎక్స్పోజ్ అవుతుంది.
అవును. ఓకే.
అట్లాగే చెవి కూడా దుమ్ము, అవి ఫంగస్ ఇన్ఫెక్షన్స్, ప్రతి దానికి ఇవన్నీ కూడా మూడు కూడా బయట వాతావరణానికి ఎక్స్పోజ్ అయి ఉన్న భాగాలు. అందువల్ల ఈ ఆరోగ్య సమస్యలు అనేవి చెవి, ముక్కు, గొంతుకి సాధారణంగా వస్తూ ఉంటాయి, చాలా సాధారణంగా. వాటిల్లో మీరు అన్నట్టు ముక్కులో జలుబు, సైనస్ జబ్బులు, ఈ చలికాలము, ఈ తర్వాత సీజన్స్ మారేటప్పుడు, ఇప్పుడు చలికాలం పోయి మళ్ళీ ఇప్పుడు సమ్మర్ వస్తూ ఉంది.
సమ్మర్.
సో ఇట్లా సడన్గా చేంజ్, వాతావరణంలో వచ్చే మార్పులు వచ్చినప్పుడు మన శరీరంలో రోగనిరోధక శక్తి అనేది కొంత తగ్గుతుంది.
డౌన్
అప్పుడు సడన్గా క్లైమేట్ చేంజ్ వచ్చినప్పుడు బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం ఆ ఇమ్యూనిటీ అనేది కొంచెము దానికి తగినట్టుగా మార్పు తెచ్చుకోవడానికి, మళ్ళీ తట్టుకోవడానికి సమయం పడుతుంది. ఆ టైంలో ఈ జబ్బులు అనేవి వస్తూ ఉంటాయి.